జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఒక పది నిమిషాల్లో పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని గాంధీ బొమ్మ సెంటర్లో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద అన్నప్రసాద భోజనాల కార్యక్రమం ప్రతి శనివారం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వారం దాతలుగా కర్ణాటి రవీంద్రబాబు గారు ధర్మపత్ని అనూష గారు ఒప్పిచర్ల వాస్తవ్యులు, ఇల్లూరు పుల్లయ్య గారు ధర్మపత్ని ఆదిలక్ష్మి గారు ఒప్పిచర్ల వాస్తవ్యులు, మరియు ఒక దాత సహాయంతో గోగు వెంకటేశ్వర గారు ధర్మపత్ని పార్వతి గారు పెదకదుమూల వాస్తవ్యులు, కులిశెట్టి శ్రీనివాసరావు గారు ధర్మపత్ని రోజారమణి గారు, వారి కుమార్తె దివ్య అక్షిత గారు, కుమారుడు భాను అఖిలేష్ గారు, వీరందరూ ఐదుగురు దాతలు కూడా ఈ వారం అన్నప్రసాద భోజనాల కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు. వాసవి మాతాకి జై, జై వాసవి, జై జై వాసవి, అన్నపూర్ణ మాతాకి జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. సదా మీ సేవలో Sri Vasavi seva Annaprasada committee founder Borisetti Ramarao గారి పర్యవేక్షణలో నారాయణ సేవా కార్యక్రమం కూడా మహిళా కమిటీ సభ్యులుండి మరి గత పదహారు నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. వాసవి మాతాకి జై, అన్నపూర్ణ మాతాకి జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అటు పక్క పోండి.